Maruti Omni eight seater model two thousand eleven. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా ఏడు ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకైతే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Omni eight seater petrol version second owner car. ఈ కార్ అయితే పెట్టిర్రు. మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండో, ఓకేనా. టైర్స్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి eighty seven thousand kilometers reading తిరిగిందన్న. Less drive అని అంటున్నారు. బట్ పోతే ఇది ఎయిట్ సీటర్ అన్న. Eight seater, engine excellent condition ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉందన్న. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బాడీ ఒరిజినల్ ఉంది, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఎయిట్ సీటర్ చూడొచ్చు. Eight seater Maruti Omni pure petrol version అంటున్నారు. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది, ఓకేనా. కంపెనీ పెయింట్, బట్ పోతే small one two piece touch-ups అంటున్నారు, ఓకేనా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. Maruti Omni eight seater pure petrol version second owner car, ఓకేనా. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న కార్ అయితే. ప్రైస్ అయితే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు అని చెప్పారు. మనమైతే ఒక లక్ష ముప్పై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. కార్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఎయిట్ సీటర్ అన్న, మారుతి ఓమ్ని ఎయిట్ సీటర్ వ్యాన్ ఇది, ఓకేనా. చాలా మంది అడుగుతున్నారు బిజినెస్ పర్పస్ దానికి అన్న మారుతి ఓమ్ని కావాలి, ఓమ్ని కావాలని. ఇదైతే eight seater two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Eight seater only pure petrol version car అన్న. ఒక లక్ష ముప్పై ఐదు వేల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందించడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one half lakh, below two three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి, ఓకేనా. ఇంకేం సందనా? ఓకే అన్న. వీడియో అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. Right, best of luck. ఎవరైనా good morning, good morning, good morning.